మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరూ కూడా నా హృదయపూర్వకమైన వందన తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకొని ధ్యానించుకుందాము. కీర్తన గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఒకటో వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఒకటో వచనాన్ని చదువుకుందాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. చదువుకున్న వాక్యంలో మనం గమనించినట్లయితే బీదలను కటాక్షించేవారు, బీదలపైన దయా, కనికరం, జాలి చూపించేవారు ధన్యులు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇక్కడ ఎవరైతే బలహీనులుగా, నిస్సహాయ స్థితిలో, పేదవారిగా, ఆపదలో, అవసరాలలో ఎవరైతే బీదలు ఉన్నారో ఇలాంటి వారు, అలాంటి వారిపైన ఎవరైతే కనికరము, జాలి, దయ కలిగి ఉంటారో అలాంటి వారిని ధన్యులు అని దేవుడు అంటున్నాడు. చూడండి, ఇజ్రాయేల్ ప్రజలతోని దేవుడు అంటాడు, ఇజ్రాయేల్ ప్రజలారా, మీరు పంట పొలం వేసిన, గోధుమ పంట వేసిన, ద్రాక్ష తోట వేసిన, ఒలివ తోట వేసిన, మీరు ఏ పంట వేసినా కూడా మీరు కింద పడిన ఆ యొక్క ఆ యొక్క పనులను, ఆ యొక్క ఎరువు, ఆ యొక్క ఫలాలను, పండ్లను, ధాన్యాన్ని మీరు ఎత్తుకోవద్దు, ఏరుకోవద్దు. కింద పడిన పండ్లు కానీ ఆ యొక్క ఏదైనా కూడా అవి బీదలకే అవి మీరు ఇచ్చేయాలి. అది బీదలది అని దేవుడు అంటాడు. అందుకని ఆ యొక్క వారందరూ కూడా మరి కింద పడిన ఫలాలు కానీ, అలాగనే మరి కింద పడిన ఆ యొక్క పంట పైరు కానీ బీదలకే వదిలేసేవారు. చూడండి, దేవుడు బీదల పట్ల ఎంతో శ్రద్ధ, ఆసక్తి కలిగి ఉన్నాడు. ఎందుకంటే వారిని కూడా పోషించేది దేవుడే. అందుకని అలాంటి వారి పట్ల మనం దయ కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
ఒక స్థితిలో, ఒక సమయంలో దేవుడు అంటాడు, నాకు ఇష్టమైన ఉపవాసం ఏమిటంటే బీదలను, దీన దరిద్రులను కనికరించడమే. వస్త్రహీనులు ఉన్న వారికి వస్త్రాలు ఇవ్వడము, ఆకలితో ఉన్న వారిని వారి వారికి ఆహారం పెట్టడము, బాధలతో ఉన్న వారిని ఆదరించడము, దరిద్రులను కనికరించడము, ఇదే కదా నాకు నిజమైన ఉపవాసం అని దేవుడు అంటాడు. చూడండి ఎంత గొప్ప మాట. అంటే మనం ఉపవాసం చేయాలి, కానీ ఈ యొక్క కనికరం, జాలి, దయ బీదల పట్ల ఇది కూడా దేవునికి ఇష్టమైన ఉపవాసం అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇంకో స్థలంలో యేసు ప్రభు పరలోక రాజ్యంలో ఆయన కూర్చొని సింహాసనం మీద కూర్చున్నప్పుడు కుడివైపున గొర్రెలున్నాయి, ఎడమ వైపున మేకలున్నాయి. అప్పుడు యేసు ప్రభు అంటాడు, కుడివైపున్న గొర్రెలను చూసి అంటాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, మీ కొరకు పరలోక రాజ్యం సిద్ధంగా ఉంది, అందులో మీరు ప్రవేశించండి. నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు ఆహారం పెట్టినారు, దాహం వేసినప్పుడు నాకు నీళ్లు ఇచ్చారు, మరి వస్త్రహీనుడైనప్పుడు నాకు వస్త్రాలు ఇచ్చినారు, రోగినైనప్పుడు నన్ను చూడవచ్చినారు, చెరలో ఉన్నప్పుడు నన్ను పలకరించడానికి వచ్చారు అనేసి యేసు ప్రభు ఆ కుడి వైపునున్న ఆ యొక్క గొర్రెలతో అంటున్నప్పుడు మరి వాళ్ళు అంటారు, ప్రభువా, నీకెప్పుడు మేము ఆహారం పెట్టాము, నీకెప్పుడు మేము దాహం ఇచ్చాము, నీకెప్పుడు వస్త్రాలు ఇచ్చాము అని అన్నప్పుడు యేసు ప్రభు అంటాడు, తోటి సహోదరులకు చేస్తే నాకు చేసినట్టే అని యేసు ప్రభు అంటాడు. చూడండి, అన్ అంత అంటే బీదలను, దీన దరిద్రులను, బలహీనులను మనం కనికరిస్తే, వారికి సాయం చేస్తే, అలాంటి వారిని ఆదరించినప్పుడు, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇచ్చినప్పుడు, ఆహారం లేని వారికి ఆహారం పెట్టినప్పుడు, ఆపదలో ఉన్న వారిని ఆదుకున్నప్పుడు, వారిపై కనికరం చూపించినప్పుడు, బీద వారిని కనికరించినప్పుడు ఆ మేలు దేవునికి చేసినట్టంట. దేవునికి చేసినట్టు. చూడండి ఎంత మంచి గొప్ప మాట. అప్పుడు ఎడమవైపున మేకలతో అంటాడు, వీళ్ళు శపించబడిన వారు అనేసి దేవుడు. ఎందుకంటే వారికి ఉన్నా కూడా బీదలకు పేదలకు సహాయం చేయలేకపోయినా, చేయకపోగా చేయకపోగా వారు దేవునికే వ్యతిరేకంగా జీవించినారు, బీదలను తృణీకరించినారు, అసహించుకున్నారు, హేళన చేసినారు.
అందుకని వారు శపించబడిన వారు అనేసి యేసు ప్రభు అంటారు. చూడండి, అందుకనే మనం బీదల పట్ల మనం కూడా దయా జాలి కలిగి ఉండాలి. ఎవరైతే మన ఇంటి ముందుకు వచ్చిన వారైనా, మన వెళ్తున్నప్పుడు కనిపించేవారైనా, లేదంటే మన ఇరుగు పొరుగు వారు ఎవరైనా బలహీనులుగా, బీదలుగా, ఏదైనా ఆపదలు ఉన్నప్పుడైనా అలాంటి వారిని ఆదుకోవడం, బీదలను కనికరించడము, ఇది దేవునికి ఇష్టమైన పని. ఇతరులకు సహాయం చేయడము ఇది మంచి లక్షణము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే నీ దగ్గర లేనిది కూడా నువ్వు ఇయ్యాలని చెప్పట్లే దేవుడు. నీ దగ్గర ఉన్నదే నీకు ఉండంగా ఇతరులకు సహాయం చేయడము అది దేవుని యొక్క చిత్తమైంది. నీకు లేనిది వేరే వాళ్ళ దగ్గర అడుకొచ్చి ఇవ్వడం కాదు. నీ దగ్గర ఏదైతే ఉందో నీకు ఓను ఇతరులకు ఇవ్వాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, వారు ఆపదలో, బాధల్లో, బీదలు ఉన్నప్పుడు. అందుకని ఈరోజు మనము బీదలను కటాక్షించాలి. బీదలను కటాక్షిస్తే కలిగే మేలులు ఏంటి అని గమనిస్తే, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పిస్తాడు. ఆపత్కాలంలో ఇప్పుడు మనం బీదలకు సాయం చేశాం, బలహీనుల్ని ఆదుకున్నాము, నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని కనికరించాము. అయితే మనం ఒకవేళ ఆపదలలో, ఇబ్బందులలో, ఆర్థిక సమస్యలు పడ్డప్పుడు వాటిలో నుండి అంట దేవుడు మనల్ని తప్పిస్తాడంట. ఎంత గొప్ప మేలు చూడండి. అంతేకాకుండా రెండవ వచనం చూస్తే, యెహోవా వానిని కాపాడి బ్రతికించును. దేవుడు మనల్ని కాపాడి మనల్ని బ్రతికిస్తాడు. అన్ని వేళల్లో బ్రతికిస్తాడు. కరువు సమయంలోనైనా, ఖడ్గ సమయంలోనైనా, ప్రతి సమయంలో దేవుడు మనల్ని కాపాడి బ్రతికిస్తాడు. భూమి మీద వాడు ధన్యుడగును. ధన్యుడు, బీదలను కటాక్షించేవాడు, కనికరించేవాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వాని శత్రువులు ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు. శత్రువుల చేతుల నుంచి విడిపిస్తాడు, శత్రువులకు కూడా ఆయన అప్పగించాడు. మూడవ వచనం, రోగశం మీద యెహోవాని ఆదరించును, రోగము కలగా నీవే వానిని స్వస్థపరచుదువు. అంటే ఒకవేళ రోగము, అనారోగ్యం వచ్చినా కూడా దేవుడే మనల్ని స్వస్థపరుస్తాడు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే ఇలాంటి దీన దరిద్రులను, ఇలాంటి బీదలను కటాక్షించినప్పుడు, కనికరించినప్పుడు ఇన్ని మేలులు దేవుడు మనకు కలగజేస్తాడు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైనా సరే మనం బీదల పట్ల మనం జాలి దయ కలిగి ఉండాలి. వారిని అసహించుకోవద్దు, వారిని తృణీకరించొద్దు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, బీదలను తృణీకరించేవారు వారి సృష్టికర్తను తృణీకరించినట్టే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే బలహీనులు ఉన్నవారినైనా, నిస్సహాయ స్థితిలో ఉన్నవారినైనా, మరి ఆపదలు ఉన్నవారినైనా, వస్త్రహీనులుగా ఉన్నవారినైనా, దిక్కుమాలిన వారినైనా, మరి తినటానికి తిండి లేని స్థితిలో ఉన్న బీదలనైనా కూడా అలాంటి వారిని మనం అసహించుకోవద్దు, తృణీకరించొద్దు, హేళన చేయొద్దు, కించపరచకూడదు. అలాంటి వారిని మనం ఆదరించి వారికి సహాయం చేయాలని దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది. అప్పుడంటే యెహోవాను మనం ఘనపరచేవారు ఉంటాం. బీదలకు సహాయం చేసేవాడు యెహోవాకు అప్పించేవాడు. ఎంతో మంచి మాట చూడండి. అంటే బీదలని కనికరిస్తే దేవునికి అప్పించినట్టే. దేవునికి అప్పించేంత సాయం మనం కాదు, కానీ బీదలకు సాయం చేస్తే మాత్రం అప్పించినట్టే, మనం దేవునికి అప్పించినట్టే. అందుకని ఈరోజు ఈ మాటలు వింటున్న ఎవరైనా సరే మనం ఇతరుల పట్ల జాలి దయ కలిగి ఉందాము, బీదలను కనికరించుదాము, వారి కోసం ప్రార్థన చేయాలి, వారికి సహాయం చేయాలి. మన దగ్గర ఉన్నది వస్త్రహీనులుగా ఉన్నా, తిండి లేని వారైనా, దరిద్రులుగా ఉన్నా, మరి బలహీనులుగా ఉన్నా అలాంటి వారికి మనకు తోచింది మనం సహాయం చేయాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అది నిజమైన ఉపవాసము. అలాగనే అలాంటి వారు తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు, దేవుని ఘనపరచేవారు, దేవునికి అప్పించేవారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దాని ద్వారా ఎన్నో మేలులు ఇక్కడ దేవుడు మనకు కలుగజేస్తాడు. కాబట్టి బీదలను కటాక్షించుదాము, అటు విధంగా జీవించుదాము. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.